హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
వార్షిక ఇది ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆ రోజు గతంలో ఎన్టీఆర్ గారు కూడు గూడు గుడ్డు అనే నిదానంతోన పార్టీ ఆవిర్భావం జరిగింది. అదే నిదా నినాదము ఈ రోజు ఆ రోజు పార్టీ ప్రాంతీయ పార్టీతో స్టార్ట్ అయింది. ఈ రోజు ఆ నినాదము జాతీయ పార్టీలు కూడా అమలు చేస్తున్నాయంటే ఆయన ఆలోచన ఎటువంటిదో ప్రతి ఒక్కరూ ఆ మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాల్సింది. ఎందుకంటే అప్పట్లోన ఎటు బీదవాళ్ళు అనేవాళ్ళు ఎక్కువగా ఉండేది కాబట్టి వాళ్ళకి ఏమేమి అవసరాలు అనే దాన్ని బట్టి ఇవే ముఖ్యమైన అంశంతోన దాన్ని మొదలు చేసి ఈరోజు ఎక్కడైనా చూడి అదే దాంతో కొనసాగుతూ దినదినంగా అభివృద్ధి చెందుతూ పార్టీ అయితేనేమి ప్రజలు అయితేనేమి అందరూ కూడా ఆర్థికంగా బాగుపడుతూ వస్తున్నారంటే అది తెలుగుదేశం ఘనత అని చెప్పుకోవాల్సిందే. ఆ తర్వాత ఎన్నో పార్టీలు వచ్చింటాయి, ఎన్నో చేసింటాయి, కానీ గతంలో మాత్రం రామారావు నుండి ఇది జరిగింది కాబట్టి ఆయనకి ఎల్లప్పుడూ మనం అందరూ కలిసి జోహార్లు చెప్పాల్సిందే. అదే దాంతోన ఇప్పుడు చంద్రబాబు అయితేనేమి మరి లోకేష్ బాబు అయితేనేమి అదే ఆలోచనతోన ఒక విద్యాపరంగా అయితేనేమి వైద్యపరంగా అయితేనేమి అన్నింటిలో ఆలోచిస్తూ ముందుకు పార్టీని నడిపిస్తూ అలాగే ఆంధ్ర ప్రజలకు మంచి చేస్తూ నడిపించుకుంటూ పోతున్నారు కాబట్టి వాళ్ళు కూడా మనందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు ఇక్కడికి వచ్చిన మన నాయకులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన भास्कर अब तेलुगु में बोली, अब हमारे एरिया में उर्दू मुसलमान बहुत ज्यादा रहने से मैं उर्दू में बोलना चाह रहा हूँ। चालीस पो तीन नवा पार्टी पैदा हुआ सो दिन आज हमारा एन टी रामाराव साहब जो तेलुगु देशम पार्टी जो पैदा करे सो आज चालीस पो तीनों दिन का ये कर रहे हैं, खुशी मना रही। और रही बात तेलुगु देशम आने से पहले यहाँ कैसा था बोले तो हमारे आंध्र प्रदेश के अंदर रेड्डी कर्नम ये वो कैसा छोटे छोटे खेड़ों के अंदर ऐसी दादागिरी चलती थी, वैसा दादागिरी चलती थी। और एसिस को हो, छोटे जातों को हो, कोई है ना पूछने वाला नहीं। इनको होटल में गए तो यहाँ गए तो ग्लासा अलग, इनको खाना अलग, इनको पानी अलग, वैसा था। वैसा सब खत्म करते हुए हमें सब एक है, आंध्रा वाले सब एक है, हिंदुस्तान एक है बोल के वो है ना सब लोग सबको एक करके आज ऐसा खत्म कर छोड़े के कोई खेड़े के अंदर कोई किसी दादागिरी नहीं सर खत्म कर छोड़े हमारे एन टी रामाराव साहब। ये है ना, ये क्रेडिट सिर्फ उनको जाता है। यहाँ ने पूरी दुनिया भर में तेलुगु वाला क्या है बोल के एन टी रामाराव साहब है ना मालूम करा ये बात। क्यों आज पूरी दुनिया में काम ही जाओ तेलुगु वाले बोले तो बड़ी इज्जत से देखते, क्यों तो एन टी आर तरफ से सब जो करे काम, जो ये अच्छे काम करने से ये हो गए। और चंद्रबाबू नायडू साहब भी ऐसा कर लेके जा रही और नारा लोकेश भी ऐसा कर लेके जा रही और आगे भी इंशाअल्लाह ताला ऐसा चलती बोल के हम सबसे अल्लाह से भी दुआ कर रहे हैं। सबको अस्सलाम वालेकुम। और रमजान और उगादी तो सबको हमारे तरफ से मुबारकबाद है, पूरे माइनॉरिटीज की तरफ से उगादी और रमजान को मुबारकबाद है। सऊदी अरब।
ఈరోజు యావత్ తెలుగు ప్రజలు గర్వించదగిన రోజు. ఈరోజు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా పండుగలా జరుపుకునే రోజు. అదేమంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు నట సార్వభౌముడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించి ఈ రోజుకి నలభై మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని నలభై నాలుగవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా నలభై మూడవ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు యావత్ ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. అలాగే కీర్తిశేషి నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో పార్టీని ప్రారంభించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి తెచ్చిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీకి, ఒక నందమూరి తారక రామారావు గారికి మాత్రమే ఉంది. కాబట్టి ఆయన నినాదం కూడు గుడ్డ నీరు అనే ఒక నినాదంతో, ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్ళి అఖండ మెజార్టీతో పార్టీని విజయ తీరాలకు చేర్చినటువంటి నాయకుడు కీర్తిశేషి నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన అడుగుజాడల్లోనే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా, ఆయన తనయుడు జాతీయ ప్రధాన కార్యదర్శి ఆంధ్ర రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ యావత్ తెలుగు ప్రజలందరికీ కూడా అండగా ఉంటూ ఈరోజు మన ప్రభుత్వాన్ని అత్యంత సూపర్ గా నడుపుకున్నటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన కూడా పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పెట్టుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పయనింపజేస్తున్నందుకు.